Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. So చూస్తున్నారు కదా, ఈ రోజు మీ అందరి కోసం మీ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న అడుగుతున్న collection dola cut sari collection. అయితే ఇందులో మీకు డోలా మ్యాష్ మిలన్ రెండు వస్తాయా?
రెండు డోలా మ్యాష్ మిలన్ రెండు వస్తాయి.
రెండు. ఓకే, సో డోలా మ్యాష్ మిలన్ రెండు కూడా అయితే వస్తాయి అన్నమాట. డిజైన్స్ కలెక్షన్స్ అయితే వన్ బై వన్ అయితే వేస్తూ ఉన్నారు చూడండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి జరీ బోర్డర్సే వస్తున్నాయి. ఇది రేట్ ఎలా అండి మనకి?
నూట అరవై.
ఓకే, నూట అరవై రూపాయలు మాత్రం. అంటే మనం ఎప్పుడు పెట్టే ప్రైస్ వన్ సిక్స్టీ రూపీస్లోనే అయితే ఇస్తున్నారు కలెక్షన్ అయితే. ప్రైస్ వైజ్ కూడా సూపర్ ఛాలెంజింగ్ ప్రైస్ అండి. సో ఎవరు మిస్ చేయొద్దు, ఎందుకంటే ఓన్లీ వన్ సిక్స్టీ ప్రైస్లో మాత్రమే ఇస్తున్నారు. వన్ మినిట్ సారీ కానీ, క్రాప్ టాప్స్ కానీ, లెహెంగాస్, ఇంకా మీ ఇష్టం, లంగా ఓణీలు, thirty seconds, frock model saris ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు. ఏదైనా నూట అరవై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మన కొత్తపేట ambica sarees నుంచి అయితే ఈ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. యాక్చువల్గా నిన్నే షేర్ చేయాలి, కానీ కొంచెం పండగల దీంట్లో మనకు అవ్వలేదు. సో మార్నింగ్ మార్నింగ్ రిలీజ్ చేసేస్తాను వీడియో అనేది, ఎవరు కూడా మిస్ అవ్వకండి. కలెక్షన్ అయితే ఎంత ఫాస్ట్గా ఎర్లీగా చూస్తే అంత మంచిది. ఇది georgette
Cotton cotton madam, cotton
cotton వచ్చింది. ఓకే, సో చూసుకోవచ్చు, మంచి కాటన్ కూడా వచ్చేసింది. కానీ ఇంకా మీకు ఇదే ప్రైస్ అండి. మంచి సింపుల్ బార్డర్. అంటే జాయింట్ మనకి ఎగ్జాక్ట్ ఎక్కడైనా రావచ్చా?
ఎక్కడైనా రావచ్చు మేడం, ఎగ్జాక్ట్ కాదు, ఎక్కడైనా రావచ్చు.
ఎక్కడైనా రావచ్చు. ఓకే, అందుకే
మళ్ళీ అది మెన్షన్ చేయండి. ఇది కూడా టూ కట్, త్రీ కట్ కాదు, టూ కట్. మొన్నటిదాకా త్రీ కట్ పెట్టాం కదా మనం.
అవును, అదే హండ్రెడ్ రూపీస్ అండి మనం పెట్టినవి. మూడు ముక్కలు రెండు జాయింట్లు వంద. ఇది రెండు ముక్కలు సింగిల్ జాయింట్ వస్తుంది, నూట అరవై రూపాయలు.
రెండు
క్లియర్గా వినండి, క్లియర్గా మెన్షన్ చేసే పెడుతున్నాం వీడియో అనేది. జాయింట్ ఎక్కడైనా రావచ్చు. ఓవరాల్గా ఎన్ని మీటర్స్ వస్తుందండి ఇది?
ఇది వచ్చేసి five to five twenty five వస్తుంది.
Okay, so five to five twenty five అయితే వస్తుంది. ఇగో బ్లూకి మంచి లెవెండర్ అయితే వస్తుంది. ఎల్లోకి రత్నవల్లి బ్లూ అనమాట. అండ్ మంచి లెవెండర్.
ఏం చేసాం, సరి చేసుకోవచ్చు.
సో ఇలా అయితే చూసుకోండి, చాలా బాగున్నాయి. మంచి క్లాసికల్ ఆర్ట్ డిజైన్లో కూడా చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది డాన్సెస్ డిజైన్తోని. అంటే కలంకారీ స్టైల్స్ చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ కలెక్షన్ అండి. ఓకే, మనకి ఎలిఫెంట్ గ్రే కలర్వి రెండు ఉన్నాయండి. అమ్మో, అంటే స్టార్టింగ్ చూసాను కాబట్టి ఇప్పుడు చెప్తున్నా, చూసుకోవచ్చు.
ఇంకోటి ఉంది, రెండు రెండు ఉన్నాయి అవి
అదే రెండు వచ్చాయి ఇవి సేమ్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా చీరలా చేసుకోవచ్చు అనమాట. రెండు పెద్ద మొక్కలు వస్తే అయితే మనం చూడొచ్చు.
కుదరట్లే, రా చెప్తా.
చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మంచి ఎల్లోకి బ్లూ కలర్ ఉంది. ఇది లైట్ క్రీమ్ కలర్, క్రీమ్ కాదు అంతే. సో మంచి ఫ్యాన్సీ కలర్ అయితే వస్తుంది, చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయండి నిజంగా. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరైతే మిస్ చేసుకోకండి కలెక్షన్ అనేది. ఓన్లీ నూట అరవై రూపాయలు. ఇచ్చోండి, డిఫరెంట్ అంటే చాలా మంచిగా వచ్చింది లుక్. ఇగో బాక్సెస్ డిజైన్లో చాలా స్టైల్గా ఉందండి సారీ అయితే. పట్టు లుక్లో వచ్చింది, చూసుకోవచ్చు.
వాళ్ళ నీ వాయిస్ పడింది మళ్ళీ.
అండ్ మళ్ళీ ఇది వచ్చేసరికి మంచి లైట్, ఇది మ్యాష్ మిలన్లా ఉంది. మ్యాష్ మిలన్, ఓకే.
మ్యాష్ మ్యాష్ మిలాన్ అన్నీ వస్తున్నాయి.
ఇగో మ్యాష్ మిలన్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది.
చూడండి, కాటన్ వచ్చింది.
ఇది కాటన్ అండి. ఇంకా ఏదైనా సరే మీకు ఒకటే రేట్ అన్నమాట. రేట్ అయితే మేరే లేదు.
సిక్స్టీ, నూట అరవై.
మిక్స్డ్ వచ్చేసాయి. ఇందులో మీకు మ్యాష్ మిలన్ ఉన్నాయి, అక్కడక్కడ కాటన్ కూడా కలుస్తుంది. ఇక మ్యాష్ మిలన్ రెండు చూసుకోవచ్చు, పక్క పక్కనే పెట్టారు సేమ్ లాగా. భలే ఉంది. మంచి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ ఇగో ఇలా వస్తుందన్నమాట స్టిక్కర్. ఇంగో మనకి ఎల్లో కలర్ ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తున్నాయి ఇప్పుడు చూడండి. మళ్ళీ ఫ్లోరల్లో డిజైన్స్ కూడా మనకి చాలా ఫ్లోరల్ డిజైన్స్ అయితే వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్ గాన. ఇదైతే లైన్స్ లా వచ్చి మళ్ళీ అందులో ఫ్లోరల్స్ అన్నమాట, సెల్ఫ్ బ్యాక్గ్రౌండ్, మళ్ళీ దాని మీద పువ్వుల డిజైన్. బార్డర్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, మంచిగా బార్డర్లు కూడా ఇస్తున్నారు. కలర్లు అయితే చాలా చాలా కలర్స్ ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్ మనకి మంచి డార్క్ స్నఫ్, పికాక్ బ్లూ, ఇది వచ్చి mustard yellow colour combination, and pink, మహారాణి పింక్ అంటారు కదా, ఆ పింక్ అనమాట. మంచి పింక్ ఇది. ఇది బ్రింజాల్ కలర్ కాంబినేషన్. అగో బ్లూ, రెండు ఒకటేనా? కాదు కాదు, వేరు వేరు.
వేరు వేరు కాదు కాదు.
అది వేరు, ఇది ఇది నేవీ బ్లూలా వచ్చింది, అది పికాక్ బ్లూ షేడ్ వచ్చింది. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. అసలు కొత్త డిజైన్లు వచ్చాయి ఈ కట్టల్లో. ఇదిగో చూసుకోవచ్చు. అసలు ఆ డిజైన్ బ్లాక్తో ఫిల్అప్ చేశారనమాట. కలర్ రెండు కూడా ట్రెండీ కలర్స్ ఉన్నాయి.
సూపర్ సూపర్ ఉంది.
అదిగో భలే ఉన్నాయి కలర్స్ కూడా.
Two colours class. One more
next
super frock, long frocks super ఉండవు.
అదిగో అదే క్లాత్ బాగుంటుంది. ఇదిగో
ఇన్నాళ్ళ వీడియోలో మేడం యుఎస్ నుంచి కాల్ ఇవాళ వచ్చింది నాకు.
యుఎస్ నుంచి కస్టమరా? ఓకే. ఆహా,
ఇవాళ వచ్చింది, ఒక మార్నింగ్ వచ్చింది, ఎర్లీ మార్నింగ్.
ఓకే.
మెసేజ్ తీసుకున్నాను.
తీసుకున్నారండి ఏమైనా? ఓకే.
మెసేజ్ పెట్టింది, ఇంకా కావాలంటే ఫోటోలు పెట్టా. నేను రేపు మార్నింగ్ చూస్తాను సార్, మీకు ఓకే చేస్తాను.
ఆహా, ఓకే ఓకే. సో చూడండి, అలా మీరు కూడా చక్కగా చూస్తూ ఉంటే మంచి మంచి కలెక్షన్స్ వస్తాయన్నమాట. యుఎస్ నుంచి అంటే తను వచ్చినట్టున్నారు మేబీ ఇండియాకి, అక్కడే ఉన్నారు.
లేదు, అక్కడే ఉన్నారు.
ఓకే. సో అక్కడే.
ఎర్లీ మార్నింగ్ వచ్చిందంటే అక్కడ నుంచి కాల్.
ఆహా, ఓకే ఓకే. వాళ్ళకి ఎర్లీ అవర్స్.
ఎర్లీ అవర్స్ వాళ్ళకి, ఈవినింగ్ అవర్స్ మనకి ఎర్లీ అవర్స్.
ఓకే, వాళ్ళకి ఈవినింగ్, మనకి మార్నింగ్.
హ్యాపీగా అట్లా మీ ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్‌కి కూడా పెట్టేసేయండి. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్‌లో కదండీ! మంచిగా కలెక్షన్ తక్కువ బడ్జెట్‌లో ఎంత బావుంటాయి కదా కలెక్షన్. That మీకు లుక్ కూడా సూపర్. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ నుంచి షేర్ చేసే కట్ కాన్సెప్ట్ ఏవైనా సరే సో ఫస్ట్ క్వాలిటీ ఐటెమ్ అయితే ఇచ్చేస్తారు. అసలు వాళ్ళకి రావడమే మంచి క్వాలిటీ వస్తది కట్స్ అనేసరికి. ఇలా చాలా డిజైన్స్ అన్నమాట. ఇంకా డిజైనింగ్ చేయించుకుంటే అది మీ ఇష్టం. మీరు ఎలా అయినా హ్యాపీగా ఆహ్, వాటిని డిజైన్ చేయించొచ్చు. తక్కువ బడ్జెట్‌లో కాబట్టి. నూట అరవై రూపాయలు జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. ఐదు పాతిక నుంచి ఐదున్నర అయితే వస్తుంది. అంటే మనకి ఇందులో ఒక నాలుగైదు కాటన్ కూడా మిక్స్ అయ్యాయి.
అని పర్టికులర్గా వద్దు మేడం అలాగా.
అదేలెండి. అందుకనే చెప్పలేము. సో, డోలా మ్యాష్‌మెలోనండి అంతే ఇంకేదైనానా.
డోలో మ్యాచ్ మేడం మళ్ళీ కాటన్ అనుకో సార్, ఆ నాలుగు తీసి పక్కన పెట్టండి,
మ్యాక్స్ అయితే. ఆ! అదే ఇంక అందుకోసమని అట్లేం లేదు. ఇదిగో చాలా బావుందండి.
నాకు చూపించండి సార్ అంటారు.
బావుంది. ఫ్యాబ్రిక్ అది కూడా. సూపర్. వలియట్ స్టైల్ వచ్చింది. ఇదిగో ఇది కూడా. ఏదైనా ఇంకా మీకు వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
ఇది కట్టదైనా టైమింగ్
ఇలా అయితే చూసుకోవచ్చండి. మంచి మంచి కలర్ అండ్ కాంబినేషన్స్‌లోని ఇదిగో. అసలు ఇన్ని రంగులు, ఇన్ని డిజైన్లు కానీ రేట్ అయితే ఒకటే రేట్ అనమాట. ఇంక ఓవరాల్‌గా మీకైతే ఏవైనా తీసుకోండి వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. కలెక్షన్ అయితే మస్తు మస్తు కలెక్షన్ ఉన్నాయి. ఇంకా పండగతో సంబంధం ఏముందండి, పుట్టినరోజులు ఉంటాయి, చక్కగా పెళ్లి రోజులు ఉంటాయి, బయటికి వెళ్ళే ఉంటాయి, కిట్టి పార్టీస్ ఉంటున్నాయి.
పండగలకి ఎవరు కొంటున్నారు మేడం ఇప్పుడు? ఎవరు కొనట్లేదు మేడం.
అదే ఇప్పుడు ఫస్ట్ పర్చేస్ చేసేసుకొని నచ్చినప్పుడు అంతే.
అంతే, నచ్చినప్పుడు కొనుక్కుంటున్నారు ఇవాళ.
ఆ స్టిచ్చింగ్ అవి అయ్యేసరికి ఏదో పండుగ వచ్చేస్తది ఆటోమేటిక్‌గా మనకి.
పండగలకి ఎవరు కొంటారు?
ఇవి భలే ఉన్నాయి.
మనకి నెల నెల పండగే ఉంటుంది.
అది ఇగో చాలా డిఫరెంట్‌గా వచ్చాయి చూడండి. మూడిటికి మూడు కలర్స్ కూడా ఆ!
త్రీ కలర్స్
డిఫరెంట్‌గా బాగున్నాయి. ఫ్యాన్సీ కలర్స్ వచ్చింది. ఇదిగో ఇది ఇంకొక డిజైన్ హైలైట్‌గా ఉంది కదా! అందుకే చెప్తానండి, వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినా, స్కిప్ చేసినా ఇలా రంగులు డిజైన్లు పోతాయి. ఆ ప్రశాంతంగా చూసారనుకో ప్రతి డిజైన్ కూడా మీకైతే కనిపిస్తది వీడియోలో. భలే ఉంది కలెక్షన్ గ్రే. ఇదిగో
కొన్ని దాంట్లో జెరీ లైన్స్
దేనికదే హైలైట్ బా, వైట్‌కి బాగుంది. ఆ, ఇగో ఇదంతా లైన్స్ బ్యాక్గ్రౌండ్ జరీ లైన్ వచ్చి ఇది వస్తుంది అసలు. ఆహా, కలర్ కూడా ఉంది, బాగుంది.
కలర్స్
అబ్బా మూడిటికి మూడు హైలైట్గా ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి డిజైన్స్. ఓకే ఇదిగో ఇంకొకటి ఎల్లో బేస్లో వస్తుంది ఇట్లా, గోల్డెన్ ఎల్లో కలర్. అసలు చాలా బాగున్నాయి ఇవైతే. ఇంకా అన్నీ చెప్పాను కదా, ఒక వీడియోని మించి ఒక వీడియో అనేటట్టుగా ప్రతి వీడియోకి కూడా మంచి మంచి కలెక్షన్ అన్నమాట డిజైన్స్ అయితే. ఇంకో ఇవి కలర్లు అయితే అసలు ఎన్ని వేసినా అయిపోతుంటాయి. ప్రతిసారి వీడియోకి ఎన్ని తెచ్చినా ప్రతి డిజైన్ కలర్ కూడా ఫాస్ట్గా. ఇది చూడండి అసలు ఫుల్ కలంకారీ. ఇంకా గ్రీన్, గ్రీన్ కా మంచి రెడ్, ఆ జరీ స్టైల్, ఆ పికాక్ డిజైన్ భలే ఉంది.
బ్లౌజ్ కూడా వచ్చింది మేడం.
ఓకే. సో దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది. ఓకే.
అలానే అన్నిటి రావు.
వినండి క్లియర్గా.
మళ్ళీ ఇది సార్ దానికి వచ్చింది, దీనికి రాదా,
ఓకే, ఐదు పాతిక నుంచి ఐదున్నర అంతే.
ఎంత ఐదున్నర.
చాలా క్లియర్గా ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రతి పాయింట్ కూడా చెప్పాను. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. డోలా ఉంది, మ్యాష్ మిలోన్ ఉంది, ఏదైనా సరే నూట అరవై రూపాయలు. ఐదు పాతిక నుంచి ఐదున్నర వరకు వస్తుంది. లైట్ కలర్ అనమాట, భలే ఉంది కలర్.
దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది.
దీనికి కూడా మళ్ళీ బ్లౌజ్ ఇచ్చారు. ఇలా మనం చెప్పలేమన్నమాట, అంతే ఓపెన్ చేయలేమండి.
కొన్నిటికి వస్తాయి, చెప్పలే.
చేస్తే ఇప్పుడు బిట్ అనేది ఎక్కడో పడిపోయింది అనుకోండి, మళ్ళీ అదో తలనొప్పి. సో అందుకనే అది, సో అందుకని ఓపెన్ అయితే లేదు మీకు.
అది కనపడపోతే నేను ఎత్తుక్కోవాలి దాన్ని.
ఇలా అయితే ఇది బాగుంది, ఇదిగో సూపర్.
ఫుల్ మ్యాష్ మీద అంటే దీంట్లో కొన్ని ఒక నాలుగైదు కలర్స్ ఉన్నాయి.
ఇది మ్యాష్ మిలోన్ వచ్చేది. ఓకే.
జస్ట్ ఇలా చిన్న పెడదాం.
సో చూసుకోండి, ఇలా వేస్తున్నారు. మళ్ళీ రిపీటెడ్ అడగద్దు, అక్కడ ఉన్నవి ఇక్కడ పెట్టేస్తున్నారు అంతే, అందులో వచ్చింది. ఇవి మ్యాష్ మిలోన్లో ఇస్తున్నారు అనమాట.
ఫుల్ కలంకారీ.
ఓకే, మొత్తం ఇంకా ఓవరాల్గా ఎక్కడ గ్యాప్ లేదు, చాలా సాఫ్ట్గా అయితే ఉంది. అంటే మా బాబు వచ్చాడు, వాడు కూడా పట్టుకొని చూస్తున్నాడు, మా అమ్మ చెప్తుంది నిజమా అబద్ధమా అని చెక్ చేస్తున్నాడు. సో చాలా సాఫ్ట్గా ఉన్నాయండి నిజంగా.
ఇదిగోండి బండిల్స్
ఇదిగో బండిల్స్, ఇలా ఈ బండిల్కి బండిల్ కావాలన్నా తీసుకోండి. ముప్పై thirty five.
థర్టీ ఫైవ్ పీస్ వస్తాయి. Thirty five bundle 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 thirty five వస్తాయి.
Okay, so thirty five వచ్చాయి, ఇలా అయినా తీసుకోవచ్చు.
ఇంకా పెట్టినా చాలా బండిల్స్ ముందు పెట్టాగా.
ఇగో ఇవన్నీ ఇదిగో చూసుకోవచ్చు, అవన్నీ మీకు బండిల్స్. అదిగో చూడండి, మళ్ళీ పాపం వాళ్ళు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు. ఇదిగో ఇవన్నీ కూడా బండిల్స్ మీకు. బండిల్కి ముప్పై ఐదు వస్తాయి. మీకు ముప్పై ఐదు కావాలన్నా తీసుకోండి, లేదా ఒక ఐదు పది అలా కావాలి.
సింగిల్ నుంచి ఎన్ని కావాలని ఇస్తా.
సింగిల్ నుంచి కూడా ఇస్తారు. మళ్ళీ సింగిల్ ఇస్తారా హోల్సేల్ అని అడుగుతున్నారు. సో సింగిల్స్ కూడా తీసుకోవచ్చండి. ఎలా తీసుకున్నా మీకు నూట అరవై రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
వెయిటింగ్స్ కూడా పెట్టద్దని చెప్పి
వెయిటింగ్ కూడా అయితే పెట్టద్దు దయచేసి. కొంచెం ఫాస్ట్గా విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో మీరు, హాఫ్ అన్ అవర్ కూడా కష్టం కానీ ఓకే, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అనమాట.
కొంచెం ఫాస్ట్గా ఉండమని చాలు.
కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకొని అమౌంట్ వేసేస్తే మీకు అవి కన్ఫర్మ్ చేసేస్తారు. ఎందుకంటే డోలా అనేది అసలు ఎన్ని పెడుతున్నా కూడా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. అండ్ ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.